Hi everyone, welcome or welcome back to Beauty and Bliss with Priya. నాకు ఈ టాపిక్ మీద వీడియో చేయాలి అన్న ఉద్దేశం అసలు లేదు. నా ఛానల్లో నేను ట్రెటినాయిన్ క్రీమ్ని ఎప్పుడూ ప్రమోట్ చేయదలుచుకోలేదు. Because as a content creator who's not a doctor, నాకు దీని గురించి మాట్లాడే నాలెడ్జ్ లేదు. So I shouldn't advise my followers to use this particular cream through my videos. ఈ వీడియో ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, because నా సబ్స్క్రైబర్స్ బేస్ అయితే అంత పెద్ద లేదు. బట్ నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను రీసెంట్గా వీడియోస్ కింద కొన్ని వీడియోస్ కింద కామెంట్స్ చూస్తున్నాను, సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఇట్లాంటి వాళ్ళు మేము ట్రెటినాయిన్ యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. I really don't understand why you guys want to use tretinoin. Like teenagers అసలు ట్రెటినాయిన్ క్రీమ్ ఎందుకు యూజ్ చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. Because this is a medicine. దీనికి ప్రిస్క్రిప్షన్ లేనిదే మనకి యూకే, యూఎస్, కెనడా, ఆస్ట్రేలియా ఇట్లాంటి చోట్ల మనకి ఇంత స్ట్రాంగ్ క్రీమ్ని ఇవ్వరు. అన్ఫార్చునేట్లీ మనకి ఇండియాలో ట్రెటినాయిన్ లాంటి మెడిసిన్స్ని మనం ప్రిస్క్రిప్షన్ లేకుండా పర్చేస్ చేస్తున్నాము. సో ఆన్లైన్లో ఏంటంటే వీడియోస్ చూసినప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ మిస్ అయినట్టు అనిపించింది నాకు. సో మీరు కనుక ఇట్లాంటి ట్రెటినాయిన్ క్రీమ్ని యూజ్ చేయాలి అనుకుంటే మీకు ఆ ఇన్ఫర్మేషన్ తెలియకుండా మీరు యూజ్ చేస్తే మీ స్కిన్కి డ్యామేజ్ అవుతుంది అని అనిపించింది. సో నేను సెవెన్ ఇయర్స్ నుంచి ట్రెటినాయిన్ యూజ్ చేస్తున్నాను. సెవెన్ ఇయర్స్లో నా స్కిన్ని నేను అబ్జర్వ్ చేసింది, నా స్కిన్ మీద నేను చూసిన చేంజెస్ కానీ, నేను ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాను, సో ఇలా కొన్ని విషయాలు ఉన్నాయి. అది నేను ఇవాళ మీతో చెప్పాలని అనుకుంటున్నాను. బట్ నా ఫస్ట్ సజెషన్ అయితే ఇట్లాంటి ట్రెటినాయిన్ క్రీమ్, ఇది zero point zero five percent tretinoin cream, దీనికన్నా తక్కువ zero point zero two five percentage ఉంది. అది స్టార్టింగ్ బిగినర్స్ వాళ్ళు యూజ్ చేస్తారు. నేను అక్కడ నుండే స్టార్ట్ చేశాను. సో ఈ ట్రెటినాయిన్ క్రీమ్ని మాత్రం డర్మటాలజిస్ట్ని, డాక్టర్స్ని కన్సల్ట్ చేయకుండా యూజ్ చేయకండి. ఆన్లైన్లో నా వీడియోస్ కానీ ఇంకెవరైనా వీడియోస్ చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి యూజ్ చేద్దామని అనుకున్నా కూడా డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి, కావాలంటే ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ని మీరు రిఫరెన్స్గా తీసుకెళ్ళి అడగండి. I don't mind that. But ఈ వీడియోలో నేను నా ఎక్స్పీరియన్స్ మీద కొన్ని విషయాలు షేర్ చేస్తాను. సో ఫస్ట్ అసలు ట్రెటినాయిన్ అంటే ఏంటి, ఎట్లా వర్క్ చేస్తుందో తెలుసుకుందాము. Tretinoin is a derivative of vitamin A. మనం క్యారెట్స్ ఇట్లాంటి ఫుడ్లో నుంచి వైటమిన్ ఏ తీసుకుంటాం కదా, the same vitamin A మనకి ట్రెటినాయిన్ క్రీమ్లో ఉంటుంది. సో ట్రెటినాయిన్ క్రీమ్ మనకి ఎట్లా వర్క్ చేస్తుంది అంటే యాక్నే కానీ, యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కానీ, లేదంటే స్కిన్ మీద హైపర్ పిగ్మెంటేషన్ కానీ, మెలాజ్మా కానీ అట్లాంటివి ఉంటే వాటిని తగ్గించడము, స్కిన్ టూ మచ్ ఆయిలీగా ఉంటే దాన్ని తగ్గించడము, ఆయిల్ కంట్రోల్ చేయడము, తర్వాత పోర్స్, లార్జ్ పోర్స్ ప్రాబ్లం ఉంటే దాన్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. సో ట్రెటినాయిన్ బేసికల్ ఎట్లా వర్క్ చేస్తుంది అని అంటే మన బాడీలో మన సెల్స్లో మనం తీసుకునే ఫుడ్ ద్వారా విటమిన్స్ స్టోర్ అయి ఉంటాయి, like vitamin A, vitamin C, vitamin E ఇట్లాంటివి ఉంటాయి కదా.
సో అవి మన బాడీ సెల్స్లో స్టోర్ అయి ఉంటాయి. సో మీరు ట్రెటినాయిన్ వైటమిన్ ఏ డెరివేటివ్ కాబట్టి ట్రెటినాయిన్ క్రీమ్ని స్కిన్ మీద అప్లై చేసుకున్నప్పుడు మీ సెల్లో వైటమిన్ ఏ రిసెప్టర్స్ ఉంటాయి. అవి ఈ ట్రెటినాయిన్ క్రీమ్ని రిసీవ్ చేసుకుని మీ స్కిన్ మీద వర్క్ అయ్యేలాగా చేస్తాయి. ఇదే కాదు, వైటమిన్ సి కూడా అంతే, యాంటీ ఆక్సిడెంట్ సీరమ్స్ అంటాం కదా. సో మీ స్కిన్లో ఆల్రెడీ వైటమిన్ సి ఉంటుంది, వైటమిన్ ఈ ఉంటుంది, నయాసినమైడ్, హైలురోనిక్ యాసిడ్, ఇట్లా ప్రతిదీ మన మన స్కిన్ మన బాడీలో ప్రెజెంట్ అయి ఉంటుంది. సో మీరు సీరమ్స్ అన్నీ రాసుకున్నప్పుడు దట్ ఏవైతే మన సెల్లో మనకి ఆ వైటమిన్స్ ఉంటాయో ఆ రిసెప్టర్స్ అన్నీ దాన్ని రిసీవ్ చేసుకుంటాయి అన్నమాట. సో నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పాలి అని అంటే నేను సెవెన్ ఇయర్స్ నుంచి ట్రెటినాయిన్ క్రీమ్ యూజ్ చేస్తున్నాను. That is my experience. Tretinoin cream use చేసే ముందు, అంటే ఈ ప్రిస్క్రిప్షన్ ట్రెటినాయిన్ క్రీమ్ యూజ్ చేసే ముందు నేను సిక్స్ మంత్స్ నుంచి నా స్కిన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ట్రెటినాయిన్ క్రీమ్ యూజ్ చేసినప్పుడు మన స్కిన్కి కనుక సెట్ అవ్వకపోతే సివియర్ ఎలర్జిక్ రియాక్షన్స్ వస్తాయి. మీరు సరిగ్గా కేర్ తీసుకోకపోతే స్కిన్ పీల్ అయిపోతుంది, అంటే పొరలు పొరలుగా స్కిన్ వచ్చేస్తుంది. ట్రెటినాయిన్ బర్న్స్ అని అంటారు, అంటే చాలా రెడ్గా మీ మీ స్కిన్ చాలా రెడ్గా అవుతుంది, అంటే మీకు ఏదో కాలితే మీకు స్కిన్ ఎర్రగా అయిపోతుంది కదా, అట్లా ఎర్రగా అయిపోతుంది. ఆ తర్వాత గ్రాడ్యువల్గా ఆ రెడ్ కాస్త బ్లాక్లోకి మారి హైపర్ పిగ్మెంటేషన్గా కూడా వస్తుంది. తర్వాత మీకు ట్రెటినాయిన్ ఎలర్జీ ఉంటే మీ బాడీలో మీరు ట్రెటినాయిన్ అప్లై చేసుకున్న ప్లేసెస్, అంటే ఫేస్లో కాకుండా మీకు వేరే చోట్ల కూడా రియాక్షన్స్ కనిపించే అవకాశం ఉంటుంది. సో అంత పవర్ఫుల్ ట్రెటినాయిన్ క్రీమ్ అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. సో నేను సిక్స్ మంత్స్ నుంచి నా స్కిన్ ఎట్లా ప్రిపేర్ చేసుకున్నానంటే, మనకి బయట నార్మల్ రెటినాల్ సిరమ్స్ దొరుకుతాయి. సో నేను రెటినాల్ సిరమ్స్తో స్టార్ట్ చేశాను. నేను రెటినాయిన్ యూజ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే థర్టీస్లోకి వచ్చిన తర్వాత యాంటీ ఏజింగ్ స్కిన్ కేర్లోకి మనం స్టార్ట్ చేయడం బెటర్. సో అది నేను మెయిన్గా యూజ్ చేస్తున్న రీజను. అండ్ ఇంకోటి, నాకు థర్టీస్లోకి వచ్చేసరికి చాలా సివియర్ యాక్నే ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. అంటే లైక్ చాలా పెద్ద పెద్ద పింపుల్స్ వచ్చి పస్ అండ్ బ్లడ్ ఇట్లా ఉండి చాలా పెయిన్ఫుల్ యాక్నే ఉండేదన్నమాట. సో నేను ట్రెటినాయిన్ క్రీమ్ దానికి వర్క్ చేస్తుంది అని నాకు తెలుసు, బట్ రెటినాల్తో స్టార్ట్ చేద్దాము, ఫస్ట్ నా స్కిన్కి అలవాటు అయితే నేను తర్వాత ఈజీగా యూజ్ చేయొచ్చు అని నాకు అనిపించింది. అందుకని రెటినాల్ సిరంతో నేను స్టార్ట్ చేశాను. Because నేను కూడా ఆన్లైన్లో చాలా డర్మటాలజిస్ట్ వీడియోస్ చూశాను. రెటినాల్ సిరం కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అందుకే ఓన్లీ నైట్ యూజ్ చేయాలి, మార్నింగ్ యూజ్ చేయకూడదు. రెటినాల్ సిరం యూజ్ చేసినప్పుడు కూడా మనం వీక్కి టూ టైమ్స్తో, అంటే ఓన్లీ నైట్ పూట మాత్రమే టూ టైమ్స్తో స్టార్ట్ చేయాలి. సో నేను కూడా అట్లాగే రెటినాల్ సిరంని నైట్ పూట వీక్కి టూ టైమ్స్తో స్టార్ట్ చేశాను. నేను రెటినాల్ సిరం యూజ్ చేసిన సిక్స్ మంత్స్ కెమికల్ ఎక్స్ఫోలియేటర్స్ కానీ ఇట్లాంటివి కూడా నేను ఇనీషియల్ డేస్లో అసలు యూజ్ చేయలేదు. ఓన్లీ ఫేస్ వాష్ చేసుకుని మాయిశ్చరైజర్ యూజ్ చేశాను. మిగతా రోజుల్లో ట్రెటినా రెటినాల్ సిరం యూజ్ చేసినప్పుడు మాత్రం ఫేస్ వాష్ చేసుకుని రెటినాల్ సిరం యూజ్ చేసి ఆ తర్వాత మాయిశ్చరైజర్ రాసుకున్నా. సో నేను ఒక టూ మంత్స్ పాటు ఇంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యాను. ఆ తర్వాత స్లోగా కెమికల్ ఎక్స్ఫోలియేటర్స్ని ఇంట్రడ్యూస్ చేశాను. ఒకసారి నా స్కిన్ రెటినాల్కి అడ్జస్ట్ అయింది అని నాకు అనిపించిన తర్వాత.
సో ఆఫ్టర్ సిక్స్ మంత్స్ నేను ఇట్లాగే ఇట్లాగే కంటిన్యూ చేసి డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేశాను. Because అప్పుడు నాకు నెక్ మీద ఫైన్ లైన్స్ కానీ, తర్వాత ఫోర్ హెడ్ మీద ఫైన్ లైన్స్ కానీ, తర్వాత బాగా చెప్పాను కదా పెయిన్ఫుల్ సివియర్ యాక్నే ఉందని. నాకు ఇప్పటికీ యాక్నే స్పాట్స్ ఇవి ఉంటాయి, యాక్నే పిట్స్ ఉంటాయి అన్నమాట. సో దాని గురించి నేను డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేశాను. కన్సల్ట్ చేస్తే నాకు dermatologist zero point zero two five retinol tretinoin prescribe చేశారు. అంటే దీనికన్నా ఇంకా తక్కువ పవర్ ఉంటుంది. సో అది నేను స్టార్ట్ చేశాను. సో ట్రెటినాయిన్ నేను స్టార్ట్ చేసినప్పుడు నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే మార్నింగ్ పూట కంపల్సరీ సన్ స్క్రీన్ రాసుకోవాలి. సో ట్రెటినాయిన్ ఎట్లా వర్క్ చేస్తుందంటే మనకి స్కిన్ సెల్ టర్న్ ఓవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. మనం అబౌవ్ థర్టీ మన స్కిన్ సెల్ టర్న్ ఓవర్ తగ్గిపోతుంది. అంటే మనకి కొత్త స్కిన్ సెల్స్ ప్రొడ్యూస్ అవ్వడము చాలా స్లో అయిపోతుంది. చిన్నపిల్లల స్కిన్కి మన స్కిన్కి చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. వాళ్ళ స్కిన్ చాలా స్మూత్గా ఫైన్ లైన్స్ ఏం లేకుండా ఉంటుంది కదా, ఎందుకంటే వాళ్ళకి ఎవ్రీ ఫోర్టీన్ డేస్కి కొత్త స్కిన్ సెల్స్ పుడతాయన్నమాట. కానీ మనం ఏజ్ అయిన కొద్దీ మన స్కిన్ సెల్స్ కొత్త కొత్తవి పుట్టడం తగ్గిపోతాయి. అందుకే మనకి రింకిల్స్, ఫైన్ లైన్స్, పిగ్మెంటేషన్ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. సో ట్రెటినాయిన్ మనకు ఆ స్కిన్ సెల్స్ని, కొత్త స్కిన్ సెల్స్ని తొందరగా బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది. సో మనం అట్లా బయటికి వచ్చిన కొత్త స్కిన్ సెల్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సన్ స్క్రీన్ డెఫినెట్గా యూజ్ చేయాలి. సో నేను మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుని మాయిశ్చరైజర్ రాసుకుని సన్ స్క్రీన్ యూజ్ చేసేదాన్ని. ట్రెటినాయిన్ క్రీమ్ని అయితే మాత్రం నేను వీక్కి ఓన్లీ టూ టైమ్సే యూజ్ చేశాను. ఇది కూడా నైట్ పూట. నైట్ నేను ఫేస్ వాష్ చేసుకుని మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని ట్రెటినాయిన్ క్రీమ్ అప్లై చేసుకుని మళ్ళీ తర్వాత మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్తో సీల్ చేశా. ఇట్లా నేను టూ మంత్స్ అంటే ఎయిట్ వీక్స్ పాటు నేను ఇదే రొటీన్ ఫాలో అయ్యాను. నా స్కిన్ మీద నేను ఇంకా ఏ సీరం అప్లై చేయలేదు. నేను స్టార్ట్ చేసిన తర్వాత త్రీ మంత్స్ పాటు బయట పార్లర్స్లో ఫేషియల్స్ లాంటివి కూడా నేను అసలు తీసుకోలేదు. ఎందుకంటే ఫేషియల్స్లో ఒక్కొక్కసారి ఉన్నవి మన స్కిన్కి పడక స్క్రబ్ చేస్తారు కదా మనం ఫేషియల్స్ అట్లా తీసుకున్నప్పుడు, ఆ స్క్రబ్ వల్ల స్కిన్ ఇంకా సెన్సిటివ్ అయ్యి మీరు తర్వాత మళ్ళీ రెటినాల్ యూజ్ చేసినప్పుడు దానివల్ల మీకు స్కిన్ ఇరిటేషన్ అయ్యి ఇదంతా ఉంటుంది. సో అందుకని నేను ఫేషియల్ ట్రీట్మెంట్స్ కూడా నేను తీసుకోలేదు. సో నేను ఇంత జాగ్రత్తగా నేను తీసుకుని టూ టు త్రీ మంత్స్ నేను చాలా కేర్ఫుల్గా ఉన్నాను. యూజువల్లీ నేను చెప్పాను కదా ట్రెటినాయిన్ క్రీమ్ యూజ్ చేస్తే మనకి స్కిన్ రెడ్నెస్ కానీ పీలింగ్ కానీ ఇట్లా అవుతుందని చెప్పి, అట్లా అయినప్పుడు మాత్రం కొంచెం డ్రైగా అనిపిస్తే మాయిశ్చరైజర్ రాసుకున్నాను, అంతే, నేను ఇంకేం చేయలేదు. సో ట్రెటినాయిన్ క్రీమ్ మనం యూజ్ చేసినప్పుడు మనం ఒకటి అబ్జర్వ్ చేసేది ఏంటి అంటే మనకు ఆల్రెడీ పింపుల్స్ తగ్గడం కోసం యూజ్ చేస్తే మనకి పింపుల్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు స్కిన్ సెల్స్, కొత్త స్కిన్ సెల్స్ వస్తాయి కదా, సో లోపల మీకు టూ టు త్రీ మంత్స్ తర్వాత రావాల్సిన పింపుల్స్, ఆ బ్యాక్టీరియా ఇదంతా మీ స్కిన్ సర్ఫేస్ మీదకి వచ్చి ఎప్పుడో రావాల్సిన పింపుల్స్ మీకు ఫ్యూచర్లో రావాల్సింది ప్రెజెంట్ డే వచ్చేస్తుంది, అంటే ఇవాళే వచ్చేస్తుంది. సో అది మీరు అది చాలా కామన్ అనమాట, దాని గురించి కంగారు పడాల్సిందేమీ లేదు.
ఇది నేను zero point zero five tretinoin నేను చాలా రోజులు యూజ్ చేసిన తర్వాత దీన్ని నెక్స్ట్ పవర్కి షిఫ్ట్ అయ్యాను, జీరో పాయింట్ వన్ పర్సెంట్. అది నాకు ఫేస్ మీద అయితే బాగానే టాలరేట్ చేసింది, కానీ నా నెక్ మీద మాత్రం టాలరేట్ చేయలేకపోయింది. చాలా ఇచ్చిగా అయ్యి రెడ్గా అట్లా అయిపోయింది. ఎందుకంటే మన ఫేస్ కన్నా నెక్ ఏరియా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో నేను ఫేస్ మీద zero point one percent tretinoin use చేసి నెక్ మీద మాత్రం zero point zero five percent tretinoin use చేశాను. అది నేను నాకు ప్రెగ్నెంట్ అవ్వకముందు వరకు నేను అది ఫాలో అయ్యాను. మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత జీరో పాయింట్ జీరో టూ ఫైవ్తో స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు zero point zero five continue చేస్తున్నాను. ప్రెగ్నెన్సీలో ట్రెటినాయిన్ కానీ రెటినాల్ కానీ ఇట్లాంటివి అస్సలు యూజ్ చేయకూడదు. సివియర్ బర్త్ డిఫెక్ట్స్ వస్తాయి పుట్టే బేబీస్లో. సో ఆఫ్టర్ డెలివరీ కొంతమంది యూజ్ చేస్తారు, కొంతమంది యూజ్ చేయరు. నేనైతే ఆఫ్టర్ డెలివరీ త్రీ మంత్స్ తర్వాత జీరో పాయింట్ జీరో టూ five ట్రెటినాయిన్తో మళ్ళీ స్టార్ట్ చేశాను. సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడూ ట్రెటినాయిన్ క్రీమ్ని నా అండర్ ఐస్ కింద అప్లై చేయలేదు, because under eye skin చాలా సెన్సిటివ్గా ఉంటుంది. కానీ ట్రెటినాయిన్ క్రీమ్ లాంటివి అండర్ ఐ రింకిల్స్కి కానీ డార్క్నెస్కి కానీ చాలా బాగా పనిచేస్తాయి. సో ఫస్ట్ మన స్కిన్ మీద మన స్కిన్ బాగా టాలరేట్ చేస్తుంది ట్రెటినాయిన్ అని మనకి అనిపించినప్పుడే అండర్ ఐస్లో ట్రెటినాయిన్ని యూజ్ చేయాలి. అండర్ ఐస్లో ట్రెటినాయిన్ యూజ్ చేసినప్పుడు కూడా మాయిశ్చరైజర్ అప్లై చేసి కొంచెం ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసి ఇంత అంటే ఇంతే ట్రెటినాయిన్ టూ ఐస్కి సరిపెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. ఇట్లా టూ మాయిశ్చరైజర్స్ మధ్య ట్రెటినాయిన్ని శాండ్విచ్ చేయాలన్నమాట. సో సో ఇట్లా చాలా ప్రికాషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ తెలియకుండా చాలామంది ట్రెటినాయిన్ యూజ్ చేసి ఎవ్రీ నైట్ యూజ్ చేసి ఫేస్ క్రీమ్ లాగా ఇంత ఇంత అప్లై చేసేసుకుని వాళ్ళకి రియాక్షన్స్ వచ్చి సో ఇట్లా చాలా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, డర్మటాలజిస్ట్తో అసలు మీరు ఎందుకు ట్రెటినాయిన్ యూజ్ చేయాలనుకుంటున్నారు, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎట్లా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుని మీరు ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ ఇదంతా యూజ్ చేసి మీరు సన్ స్క్రీన్ యూజ్ చేసి సన్ ప్రొటెక్షన్ తీసుకోకపోతే వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మీకు కొత్తగా వచ్చిన స్కిన్ సెల్స్ని మీరు మళ్ళీ సన్కి ఎక్స్పోజ్ చేస్తుంటే మీరు అసలు ట్రెటినాయిన్ లాంటి క్రీమ్స్ని యూజ్ చేయడంలో పాయింటే లేదు. ట్రెటినాయిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఈజీగా ఇంకొక వన్ అవర్ వీడియో అవుతుంది. కానీ నాకు ఇంపార్టెంట్ అయిన అనిపించిన ఇన్ఫర్మేషన్ని నేను డెడ్యూస్ చేసి ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. I don't know ఈ వీడియో ఎంతమంది చూస్తారో, ఎంతమందిని రీచ్ అవుతుంది నాకైతే తెలీదు. But if you are under thirty, twenty five thirty years కన్నా మీరు కనుక యంగర్ అయితే you don't need retinol. మీరు అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీరు రెటినాల్ ఎప్పుడు యూజ్ చేయాలనుకుంటే చాలా సి సివియర్ యాక్నే ప్రాబ్లం, అంటే మీకు పస్, బ్లడ్, ఇంత ఇంత పెద్ద పెద్ద పింపుల్స్ వచ్చి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి చూడండి, మీరు మాట్లాడడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది, కొంతమందికి అంత పెయిన్ వస్తుంది. మీకు అంత పెయిన్ఫుల్ యాక్నే ఉంటే దయచేసి మీరు కన్సల్ట్ డర్మటాలజిస్ట్. వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు మీకు. ఓరల్గా తీసుకునే అంటే లోపలికి తీసుకునే ట్రెటినాయిన్ అవ్వచ్చు, లేదంటే పైన అప్లై చేసుకునే ట్రెటినాయిన్ అవ్వచ్చు. ఇంకా చాలా డెరివేటివ్స్ ఉన్నాయి రెటినాల్కి.
ట్రెటినోయిన్, టజారటిన్, ఐసోట్రెటినోయిన్ ఇట్లా చాలా ఉన్నాయి. వాటిలో మీకు డాక్టర్స్ ఏదో ఒకటి ప్రిస్క్రైబ్ చేసి ఎట్లా యూజ్ చేయాలో చెప్తారు. మీరు డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ని మాత్రమే ఫాలో అవ్వండి. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కంటెంట్ క్రియేటర్స్ చెప్పే ఇన్ఫర్మేషన్ కన్నా డర్మటాలజిస్ట్లు చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్. ఎందుకంటే దానికోసమే వాళ్ళు చదివారు, they are doctors. So I highly suggest you to consult a doctor first before using these type of medications. So that's all for today's video. ఈ వీడియోలో నేను మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే వీడియోకి లైక్ చేయండి, వేరే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా కొత్త ఇన్ఫర్మేషన్తో ఇంకా మంచి వీడియోతో కలుసుకుందాము. See you then.